హలో అందరికీ, welcome back to our channel. Ganapati నవరాత్రులు అయ్యాక లాస్ట్ డేస్లో ఇలా ఊరేగింపు నిమజ్జనం హడావుడి ఉంటుంది కదండి. సో అలా మా ఊర్లో నిలబెట్టిన అన్ని వినాయకుల్ని అయితే ఊరేగిస్తున్నారనమాట. ఈ వినాయకుడు అయితే శ్రీ కనక మహాలక్ష్మి యూత్ వాళ్ళు నిలబెట్టిన వినాయకుడు అండి. అసలు వీళ్ళైతే ఎవ్రీ ఇయర్ ఒక్కో థీమ్లో వ్యాన్ డెకరేషన్ చేస్తారనమాట. ఫ్లవర్స్ డెకరేషన్ అంతా కూడా చూడడానికి అసలు భలే ఉంటుంది. వినాయకుడే అనుకుంటే వినాయకుడి కన్నా ఈ డెకరేషన్ highlet అసలు. ఊరేగింపు మన పక్క నుండి వెళ్తుంటే వినాయకుడిని చూసి దండం పెట్టుకోవాలా లేక వ్యాన్ డెకరేషన్ అంతా అబ్జర్వ్ చేయాలనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ అలా చేస్తారనమాట. ఈ ఊరేగింపు అయితే సాటర్డే అయిపోయిందండి. ఇంకా సండే వచ్చేసి శ్రీ బాలగణపతి స్వామివారి ఊరేగింపు అనమాట. ఈ వినాయకుడి విగ్రహం అయితే మా ఇంటికి కొంచెం డిస్టెన్స్లోనే పార్క్ దగ్గర వాటర్ ట్యాంక్ పక్కనే ఉంటుంది. ఇక్కడ నేనైతే మా వాడిని తీసుకుని మా అమ్మమ్మ ఇంటికి వచ్చానమాట. కానీ ఇక్కడ పిల్లలందరూ ఒక్కసారిగా పెద్ద పెద్ద కేకలు వేస్తూ పరుగులు పెడుతుంటే ఏంటా నాకు కంగారు వచ్చింది. తీరా చూస్తే అక్కడ ఒక ఆయన అయితే ఆంజనేయ స్వామి గెటప్ వేశారు కదా, పిల్లలందరూ కలిసి అతన్ని అయితే రెచ్చగొడుతుంటే ఆయన అయితే పిల్లలందరినీ పరిగెట్టించేస్తున్నారు. బేసిక్గా నాకు ఈ వేషాలంటే చాలా భయం. లాస్ట్ ఇయర్ అలానే సంథింగ్ ఎక్కడ వినాయకుడు ఊరేగింపో తెలియదు కానీ వాళ్ళైతే చాలా వేషాలు పెట్టారనమాట. నా పక్కనే మా హస్బెండ్, మా అమ్మ, మా ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇద్దరు జోకర్ బుడ్డలు అయితే దగ్గరకు వచ్చారని పెద్ద పెద్ద కేకలు వేసేసాను. ఆ దెబ్బతో 3 డేస్ జ్వరం వచ్చి తగ్గలేదనమాట. లాస్ట్ ఇయర్ జరిగింది ఇప్పటికీ మా ఇంట్లో అలా తిరుగుతూనే ఉంది. అందుకే ఈసారి మా అమ్మమ్మ ఇంటికి అయితే వచ్చేసాను. మా ఇల్లు కూడా పక్కనే, కానీ మేము ఊరేగింపు చూడడానికి కొంచెం ఎదరకు రావాలన్నమాట. అదే మా అమ్మమ్మ ఇంట్లో అయితే గోడ పక్క నుంచి దాక్కునైనా చూడొచ్చు, లేదంటే డాబా ఎక్కైనా చూడొచ్చు అని చెప్పి ఇక్కడికి వచ్చేసాను. శ్రీ బాలగణపతి స్వామివారి ఊరేగింపు అయితే చాలా బాగా చేశారండి. దట్టు ఈ వ్యాన్ డెకరేషన్ అయితే ఇయర్ చాలా కొత్తగా చేశారు, చాలా బాగుంది. ఇందాక లాస్ట్ క్లిప్ లో దుర్గమ్మ గెటప్ చూసుంటే నాకైతే అసలు చాలా రియల్ గా అనిపించారు. గెటప్ వేసింది ఎవరో గానీ భలే సెట్ అయ్యారు అసలు. ఇంకా శక్తి వేషాలు, ఆంజనేయ స్వామి, తీన్మారు, డీజే సౌండ్స్ తో ఇయర్ ఊరేగింపు అయితే చాలా బాగా జరిగిందండి. మాతో పాటు మీ అందరూ కూడా మా ఊర్లో జరిగిన వినాయకుడి ఊరేగింపులు చూస్తారని చెప్పి ఇలా చిన్నగా వీడియో అయితే తీసాను. వినాయక చవితి రోజు నుంచి మొదలుపెట్టి గణపతి నవరాత్రులు మొత్తం 9 days or 11 days కూడా వినాయకుడి దగ్గర పూజలు, ఇంకా ప్రసాదాలు, పాటలు, డాన్స్లు అన్నీ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎట్ the last day అంటే ఊరేగింపు రోజు కూడా చాలా హ్యాపీగానే ఉంటాము. కానీ నిమజ్జనం టైంకి అయితే చాలా బాధగా ఉంటుంది. కానీ అది ఎవరికి పైకి కనిపించకపోయినా లోపల మాత్రం చాలా ఫీల్ అవుతాం కదా. ఇక్కడైతే ఊరేగింపు వెళ్ళిపోయాక మా అత్త అయితే మా వాడి చేతికి ప్లేట్ ఇచ్చి వీడియో తీస్తాను, నా చేతికి తిరిగి ఇవ్వి అంది. ఈ లోపు మా వాడైతే ఇచ్చినట్టే ఇచ్చి ప్లేట్ తీసుకునే లోపు కిందకు విసిరేసాడు అనమాట. మళ్ళీ కింద పడినవన్నీ కూడా వాడే ప్లేట్లో పెట్టేసి అయితే ఇచ్చాడు. ఇంకా ఈ వినాయకుడు అయితే మా ఊర్లో వినాయకుడి గుడిలో నిలబెట్టిన వినాయకుడి విగ్రహం అండి. ఈ వినాయకుడి ఊరేగింపు కూడా బ్యాండ్తో సహా చాలా బాగా చేశారు. ఊరేగింపు ఇలా అవి అవ్వగానే వినాయకుడు అయితే నిమజ్జనానికి వెళ్ళిపోతాడు. నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాము, నెక్స్ట్ ఇయర్ త్వరగా వచ్చాయి గణేష. యాజ్ యూజువల్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకంతే వీడియో. Bye bye.